ఒక ఊరిలో రామయ్య అనే ఓ సాధారణ రైతు ఉన్నాడు. అతను ఎంతో కష్టపడుతూ పొలం పనిచేసి జీవించేవాడు. అతని పొలం పెద్దది కాకపోయినా ఎంతో శ్రమించి మంచి పంట పండించేవాడు. ఒకరోజు పక్క ఊరి కొంతమంది రైతులు రామయ్యను చూసి ఎగతాళి చేస్తూ, ఈ చిన్న పొలంతో నువ్వెంత సంపాదిస్తావు? అంత శ్రమ ఎందుకు? అని అడిగారు. తీవ్ర వర్షాభావం వచ్చింది. కాపాడుకోలేని రైతులు తమ పొలాలను వదిలి ఊరికి వెళ్ళిపోతుంటే రామయ్య మాత్రం తన పొలానికి కొత్త మార్గాలు వెతికి చెరువు నుండి నీరు తీసుకువచ్చి పొలం బాగుచేసుకున్నాడు. అతని కృషికి ఫలితం వచ్చి ఏడాది చివరికి మంచి పంట పొందాడు. కాని రామయ్య తన పొలాన్ని ముందుగా సంరక్షించుకోవడం వల్ల అతనికి ఎలాంటి నష్టం కలగలేదు. అతని పంట బాగానే ఉండటంతో అందరూ ఆశ్చర్యపోయారు.
అప్పుడు రామయ్య చెప్పాడు, శ్రమను చిన్నచూపు చూడకూడదు. కష్టపడితే ఫలితం తప్పక లభిస్తుంది.